విజయనగరం జిల్లా వంగర మండలం ఎంపీపీ ఉత్తరావల్లి సురేష్ ముఖర్జీ మీడియా సమావేశంలో కూటమి ప్రభుత్వంపై అసంతృప్తి వ్యక్తం చేశారు. రైతులు విత్తనాలు, ఎరువులు పొందడంలో విఫలమై నిరాశతో ఉన్నారని, ధాన్యం కొనుగోలు కేంద్రాలు సమయానికి కొనుగోలు చేయకపోవడం వల్ల రైతులు కష్టపడుతున్నారని తెలిపారు. మొక్కజొన్న ఒక్క గింజ కూడా కనబడలేదని, అరటి పంట దళారుల చేతికి వెళ్లిపోయిందంటూ ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
రైతుని పూర్తిగా
జరుగుతుందని మీరు ఏమైనా భావిస్తున్నారా? వంగర ఎంపీపీగా మీరు యొక్క సలహా తెలియచేయండి.
మరి నేడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక గడిచిన సంవత్సరం కాలం దాటుతున్నప్పటికీ రైతుని పూర్తిగా నిరాశ నిస్పృహల్లోనే ఉన్నారు. దానికి ప్రధాన కారణం ఇటీవల మీరు చూస్తున్నారు, రైతు ఏదైతే విత్తనాల కొనుగోలు దగ్గర నుండి పంట చేతికి అందిన వరకు అనేకమైనటువంటి సమస్యలు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి. ప్రధానంగా మా ప్రాంతంలో వరి ప్రధాన పంటగా ఉంటుంది. ఆ వరి విత్తనాలు సకాలంలో సరఫరా చేయటంలో కానీ, సరఫరా చేసినటువంటి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వం తాలూకా సీడ్ పైన నమ్మకం కోల్పోయి మరి ప్రైవేటు వ్యక్తులను ఆశ్రయించి ప్రైవేట్ సీడ్ వేసుకోవడం జరిగింది. మరి ప్రైవేట్ సీడ్ వేసుకున్న తర్వాత ప్రభుత్వం మరి ఏదైతే ప్రభుత్వ యంత్రాంగం ద్వారా ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే రైతు భరోసా ద్వారా ఎరువును సరఫరా చేశారో అందరికీ సకాలంలో అందే విధంగా ఆ రోజు ఆయన చర్య తీసుకున్నారు. పరిస్థితి ఇటీవల మా మండలంలో మొన్న సంభవించినటువంటి తుఫాన్లో సుమారుగా మూడు వందలు నాలుగు వందల ఎకరాలు పూర్తి స్థాయిలో పంట నష్టం జరిగిందని ప్రభుత్వం ఒక నివేదికని తయారు చేసి గౌరవ విజయనగరం కలెక్టర్ వారికి పంపించడం జరిగింది. వారు చెప్పినటువంటి దాఖలాల గతంలోనైతే ఒక కొండ చాకరపల్లి విలేజ్లో పూర్తిగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్ననాడు మరి ఆ రోజు ఆ ఏదైతే డ్యామేజ్ జరిగిందో ఆ రోజు ఇన్సూరెన్స్ రూపేణా రైతు నష్టపోకుండా పూర్తి స్థాయిలో పరిహారం ఇచ్చే కార్యక్రమం చేశారు. ఈ ప్రభుత్వం వచ్చినాక రైతును పూర్తిగా నిరాశ నిస్పృహలో తోసివేసిందని చెప్పి వారు చెప్తున్నటువంటి సందర్భంలో మరి ప్ర ప్రతిపక్షంగా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని చెప్పి వారిని ఓదార్చి వచ్చినటువంటి కార్యక్రమం చేశాం తప్పితే గతంలాగా ఎక్కడైనా తప్పైనటువంటి రైతుకు మేలు చేస్తామని చెప్పడానికి అవకాశం లేనటువంటి పరిస్థితి అన్నటువంటి విషయాన్ని మీ ద్వారా తెలియజేసుకుంటూ, మరి రైతుకి మోసం చేసినటువంటి ఏ ప్రభుత్వాలైనా మనుగడ సాగించడం కష్టమన్నటువంటి విషయాన్ని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలు.